హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఆగస్టు 15 నుంచి మరో 3 పథకాలు ఏపీ ప్రభుత్వం కసరత్తు అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏపీ ప్రజలకైతే ఆగస్టు 15వ తారీఖు నుంచి ఏదైతే 3 పథకాలు అమలు దిశగా అడుగులు వేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఆ 3 పథకాలు ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక మునపటిలా కాకుండా హామీల అమలుపై ఏపీలోని కూటమి ప్రభుత్వం దూకుడుగా వ్యవహరిస్తుంది. పెన్షన్ల పెంపు, మెగా డిఎస్సి, ఉచిత ఇసుక, ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు వంటి హామీలను నిలబెట్టుకుంటున్న ప్రభుత్వం మరో 3 కీలక హామీలు అమలు దిశగా కసరత్తు చేస్తుంది. పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లను ఏర్పాటుతో పాటు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, హెల్త్ ఇన్సూరెన్స్ పథకాల అమలుపై దృష్టి సారిస్తుంది. అన్నీ కుదిరితే ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్లు అందుబాటులోకి రావడమే కాదు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా అదే రోజు నుండి అందుబాటులోకి తెచ్చేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇక 2014, 2019 మధ్య కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం అన్నా క్యాంటీన్లను తీసుకొచ్చింది. 5 రూపాయలకే పేదల ఆకలి తీర్చే ఈ క్యాంటీన్లను మళ్లీ పునరుద్ధరిస్తామని ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చిన చంద్రబాబు వాటి రూపకల్పన చేస్తున్నారు. ఆగస్టు 15 నుంచి అన్నా క్యాంటీన్లను అందుబాటులోకి రానున్నాయి. ఇక శిథిలావస్థకు చేరిన క్యాంటీన్ భవనాలను తిరిగి పునరుద్ధరిస్తున్నారు. ఇప్పటికే 183 క్యాంటీన్లను అందుబాటులోకి తెచ్చేందుకు స్థానిక పురపాలక శాఖకు అప్పగించి దాదాపు 20 కోట్ల రూపాయల నిధులను అందజేశారు. ఇక అన్నా క్యాంటీన్లకు అవసరమైన కంప్యూటర్లు, ప్రింటర్లు, ఇంటర్నెట్ పరికరాల కొనుగోలు కోసం మరో 7 కోట్ల రూపాయలు ఇచ్చారు. ఇక తెలుగుదేశం ప్రభుత్వం హయాంలోనే నిర్మాణ దశలో ఆగిపోయిన మరో 20 అన్నా క్యాంటీన్ భవనాలను కూడా అందుబాటులోకి తీసుకురానున్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఏపీ ప్రజలకి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఏదైతే ఆగస్టు 15వ తారీఖున 3 పథకాలు దిశగా అయితే రాష్ట్ర ప్రభుత్వం అడుగులైతే వేస్తుంది. ఏదైతే ముందుగా వచ్చేసి అన్నా క్యాంటీన్ల ఏర్పాటుతో పాటు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ పథకాల అమలుపై అయితే దృష్టి సారిస్తున్నట్లు తెలుస్తుంది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.